అంద‌వికారమైన పాల‌న‌లో అందాల పోటీలు ఎందుకు? ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచకుండా పైపై మెరుగులు ఎందుకు అని సాయి చంద్ Rajini రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి పాలనలో జరుగుతున్న అన్యాయాలను నిలదీశారు.
అంద‌వికారమైన పాలన చేసుకుంటూ అందాల పోటీలు పెడితే తెలంగాణకు ఏ పెట్టుబడులు వస్తాయి? తులం బంగారం ఇచ్చి పేదింటి బిడ్డ పెళ్లి చేసి వాళ్ళ తల్లిదండ్రుల మొహంలో చిరునవ్వు తెప్పియడం కదా అందం. మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 ఇచ్చి ధైర్యాన్ని నింపడం కదా అందం. 18 ఏళ్ళు నిండిన బాలికలకు స్కూటీలు ఇచ్చి కాళ్ళు కందకుండా చూసుకోవడం కదా అందం. ఇవన్నీ పక్కన పెట్టి ఒకవైపు దేశం యుద్ధం చేస్తుంటే స్వదేశంలో విదేశీ మహిళల క్యాట్వాక్ మాకెందుకు? అప్పులు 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 అంటూ ఈ తిప్పలు మీకెందుకు?
కొత్త కోరికలు నెరవేరవు. ఉన్న వ్యవస్థ కూడా కుప్పగూలుతుంది. ఉన్నది కుప్పగూల్చుకుంటే ఇంకా మళ్ళీ తిరిగి తేరుకోవడానికి కూడా ఇంకేం లేదు. ఇంకో దివాలా రాష్ట్రంగా మనం మారుతాము.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.